ఎందరో లేనిపోని వివాదాల్లో చిక్కుకుంటారు అనవసరంగా నోరు పారేసుకుని కష్టాలను తెచ్చుకుంటారు టాలీవుడ్ కమేడియన్ పృథ్వీరాజ్ సైతం అదే మాదిరిగా వ్యవహరించారు ఒత్తిడికి గురై ఆసుపత్రిలో చేరారు పృథ్వీరాజ్ ఈ రోజు అనారోగ్యానికి గురయ్యారు హైదరాబాద్ లోని ఆ ఆసుపత్రిలో చేరారు ఆయనకు డాక్టర్లు పరీక్షలు చేస్తున్నారు రాజకీయాలతో పాటు సినిమాలో కనిపించే ఆయన తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారు ఇటీవల ఓ సినిమా ఫంక్షన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై సెటిల్ వేశారు దీంతో ఆ పార్టీ శ్రేణులకు టార్గెట్ అయ్యారు సోషల్ మీడియాలో పృథ్వీరాజ్ కు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనుచిత కామెంట్లు పెట్టినట్లు తెలుస్తోంది రాంగ్ కాల్స్ రావడంతో పృథ్వీరాజ్ సైతం ఆందోళనకు గురయ్యారట అందుకే ఆసుపత్రిలో చేరినట్లు ప్రచారం నడుస్తోంది ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన మద్దతుదారుడిగా ఉండేవారు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగలిగారు వచ్చిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ విభాగంగా పనిచేసి ఎస్బీబీసీ ఛానల్ కు అధ్యక్షుడిగా నియమించారు అయితే కొద్ది రోజులకే పృథ్వీరాజ్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి ఇదో ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవడం మానేయడంతో పృథ్వీరాజ్ వైసీపీకి రాజీనామా చేశారు ఎన్నికలకు ముందు జనసేనలో చేరారు కూటమి తరపున ప్రచారం చేశారు కూటమి అధికారంలోకి వచ్చినా పృథ్వీరాజ్ కు ఎటువంటి పదవి దక్కలేదు ప్రస్తుతం సినిమాలో బిజీగా ఉన్నారు ఇండస్ట్రీ పృథ్వే ఇటీవల లైలా అనే సినిమాలో నటించారు ఆ సినిమాకు సంబంధించిన ఫంక్షన్ కు హాజరయ్యారు ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడారు ఇది వరకు నూట యాభై గొర్రెలుండేవని ఇప్పుడు పదకొండుకు తగ్గాయని సంచలన వ్యాఖ్యలు చేశారు పృథ్వీ కామెంట్స్ వైరల్ కావడంతో వైసీపీ శ్రేణులు రియాక్ట్ అవుతున్నాయి వందలాది మంది సోషల్ మీడియాలో పృథ్వీరాజ్ కు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు గత మూడు రోజులుగా పృథ్వీరాజ్ కు వైసీపీ శ్రేణుల నుంచి టార్చర్ ఎదురైనట్లు తెలుస్తోంది వందలాది ఫోన్ కాల్స్ కుటుంబ సభ్యులకు సైతం రావడంతో ఆయన ఆందోళనకు గురైనట్లు సమాచారం ఇంత ఒక్కసారిగా ఆసుపత్రిలో చేరినట్లు తెలుస్తోంది ప్రస్తుతం హైదరాబాద్ లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు ప్రచారం నడుస్తోంది అయితే ఆయనకు వచ్చే ప్రమాదం ఏమీ లేదని ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు